ఇక్కడ ఉండరా నేను ఇక్కడే ఉంటాను మీరు ఎక్కడికి వెళ్తున్నారా రండ్రా రండి పెళ్లి కొడకల్లారా ఈరోజు మీ రక్తంతో కాళ్ళు చేతులు కడుక్కుందాం అనుకుంటున్నాను తప్పకుండా రండి రండ్రా మీ అందరికీ స్పెషల్ ట్రీట్ ఉంది రండి సార్ త్వరగా రండి వెళ్ళా ఏంటి క్షౌర అయినా వివరణ రాలేదురా నేను పర్లేదు సాఫ్ట్ వెజిటేరియన్ ನಬಾಸು ಟೆರರ್ ಪೀಸ್. ಹೇಗೆ ಆಗಿದೆ? ಕೂಸಲು ಕೂಡ ಕದಲಿపోತಾಯಿ. ಸ್ಯಾಜೆ ಪ್ಯಾಕೆಟ್ಲೋ ಸ್ಯಾಂಪಲ್ ಊಸ್ತಾರಾ? ಕನ್ನಮ್ಮ. ಗ್ರೀನ್ ಕಲರ್. ಓಕೆ ಬಾಬಾ. ಗ್ರೀನ್ ಕಲರ್. బందర్ లడ్డు బాగా టేస్ట్ గా ఉంటుంది తిన్నారంటే డైరెక్ట్ గా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందా కావాలా తినండ్రా వద్దా కన్నమ్మా నాకు ఒక హెల్ప్ చేస్తారా చె నేను వెళ్ళిపోతాను మీరే వాడిని చూసుకోండి ప్లీజ్ నువ్వు నిజంగా వాడు బాగుండాలని అనుకుంటున్నావా చెప్తాను నుంచి జైలుకి కాపలా ఉండటం జైలో ఉండటం ఎవరు చేసిన పాపము ఆ బిడ్డ నా జైలుకొచ్చి పుట్టాడు రక్తపు ముద్దగా నా చేతిలో పుట్టాడు నా చేతిలోనే పెరుగుతాడు అనుకున్నాను మనం అనుకుంటాం మనకు నచ్చిన దాన్ని మన చేతిలో ఉంచుకొని చూసుకుంటే అది మనతోనే జాగ్రత్తగా ఉంటుందని అలానే నిప్పుని చేతిలో ఉంచుకోలేం కదా దాన్ని మనం ఎంత అణచివేయాలనుకుంటే అది అంత ఎగిసి పడుతుంది కానీ గాలి తగిలే కొద్ది నిప్పుని వయసు పెరిగే కొద్దీ మనిషిని ఆపు చేయడం అదుపు చేయడం చాలా కష్టం అమ్మా ఎగిరెళ్ళిన పక్షి గూటికైతే తిరిగి వస్తుంది పంజరానికి రాదు వాడికెవరూ లేరనుకున్నాడమ్మా అందుకే పంజరంలా ఉంటుంది వెళ్ళిపోయాడు నువ్వు నువ్వున్నావు నేను వదిలినట్టు నువ్వు వదలద్దు

రా మైకుల్ రా ఎప్పుడో అనుకున్నాను ఇప్పటికే చాలా లేట్ అయింది ఈ మారిన హోమంలో పారిన రక్తం అంతా ఒక ఆడదాని నవ్వు గురించి అంటే నాకు ఆశ్చర్యంగా లేదు అసహ్యంగా ఉంది ఒకటి మాత్రం గుర్తుంచుకో మైకిల్ నిన్నో నన్నో ఒక ఆడపిల్ల ఇష్టపడ్డానికి ఒక మంచి రీజన్ అయితే ఖచ్చితంగా ఉండదు దానికి దాని ప్రాణం ముఖ్యం దాని తండ్రి ముఖ్యం నీ దగ్గర నవ్వితే జరుగుతుంది అనుకుంది జరిగిపోయింది నువ్వు కాకపోతే ఇంకొకడు వాడు కాకపోతే నా దగ్గర నవ్వుతుంది మనలాంటి వాళ్ళకి ఎవరిని చూస్తా మనలాగే అనిపిస్తుంది సార్ తప్పు వాళ్ళది కాదు అయినా మోసం చేశారు అనుకుందాం మనం చేసిన పాపాల ముందు వాళ్ళ మోసం చాలా చిన్న శిక్ష ఆడదాని మాయలో పడి ఇబ్బందులు పడటమే కొంతమంది పురుషులకు తలరాతని రాతని రాసి పెడతాడు దేవుడు నువ్వు ఆ మాయలో వేరుకున్నావు మైకు ఇక నీకు ఎంత చెప్పినా అర్థం కాదు ఆడవాళ్ళ విద్యలో ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు నా రక్తం మాత్రమే నీ చేతుల్లో మిగిలి ఉంటుంది మైకుల్ అది ఉండదు ద్రోహం చేయలేదు సార్ మీరు కానీ పెంచి పెద్ద చేసిన మీ రక్తం మీ రక్తానికి మీరంటే గౌరవం లేదు మీకు మీ రక్తం మీద నమ్మకం లేదు ఇంకా చూస్తున్నామేంటి చంపేవేండి వీడి నరాలు తెగి నెత్తురు నా కాళ్ల మీద పడాలి నా కడుపు మంట చల్లారాలి చారు ఏదేమైనా వాడు నా కొడుకు వాడు నా లాగే ఉంటాడు ఆయన వాడిని కన్నా నాకు వాడు ఎలా ఉంటాడు ఏం చేస్తుంటాడో తెలియదు అనుకున్నావా ఇది రేపో మాపో వాడు కూర్చోవలసిన స్థానం ఈ స్థానం ఇది నేనిస్తే ఏంటి వాడు తీసుకుంటే ఏంటి అసలు నువ్వు ఎవరు మధ్యలో అలా ఆవేశంలో ఏది ట్రై చేయకండి సార్ నేను కొత్తగా కోల్పోయే సంతోషం మీరు నాకు కలిగించే బాధ రెండు లేవు